సో అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. ఈరోజు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసరికి చాలామంది ఈ దివాళీకి సంబంధించి అయితే ఫెస్టివల్లో భాగంగా ధన్తెరస్ అని కావచ్చు, లేకపోతే దివాళీ సెంటిమెంట్ అని కావచ్చు, చాలామంది గోల్డ్ అయితే పర్చేస్ చేయడానికి చూస్తూ ఉంటారనమాట. లేకపోతే ఎంప్లాయీస్ కావచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కావచ్చు. సో వీళ్ళైతే మ్యాక్సిమమ్ ఫిజికల్ గోల్డ్ కన్నా అండ్ ఈ లైక్ ఇప్పుడు ప్రజెంట్ మనకి చాలా ఎక్కువగా ప్రమోట్ అయితే చేస్తున్నాయి finapps like Paytm, PhonePe or Google Pay. Digital gold buy చేయండి, సో ఎవ్రీడే టెన్ రూపీస్ మీరు స్పెండ్ చేయండి, సో మీరు అక్వైర్ చేసుకోవచ్చు గోల్డ్ అనేది అండ్ అని చెప్పొచ్చు. అండ్ మీరు ఎప్పుడైతే గోల్డ్ పర్చేస్ చేసినప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు హండ్రెడ్ రూపీస్ గోల్డ్ ఈరోజు బై చేశారనుకోండి, సో మీరు అందులో పర్చేస్ చేసేది నైంటీ సెవెన్ రూపీస్ గోల్డ్ అనమాట. ఎందుకంటే three percent G S T at the time of buying మీకు త్రీ పర్సెంట్ జిఎస్టీ అయితే ట్యాక్స్ కట్ అవుతుంది. అది మీరు బై చేసేటప్పుడే త్రీ రూపీస్ అయితే డైరెక్ట్గా కట్ చేసుకుంటాడు ఫోన్పే వాడు. సో అంటే మీరు ninety seven rupees worth of gold అయితే బై బై చేస్తున్నట్టు. సో నేను ఇప్పుడు హండ్రెడ్ చెప్పినాను కాబట్టి త్రీ రూపీస్, ఒకవేళ మీరు fifty thousand rupees gold worth మీరు బై చేస్తుంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే కట్ అయితే అయిపోతుంది. ఎందుకంటే అది fifteen hundred equal to three percent of fifty thousand rupees. So ఈ నేపథ్యంలో మీరు చూసుకున్నట్టయితే మీరు ఎంత పర్చేస్ చేస్తున్నట్టు forty eight thousand five hundred rupees worth of gold మీరు బై చేస్తున్నట్టు. సో మీకు ఏంటంటే ఫర్ సపోజ్ నేను ఒక రియల్ టైమ్ సినారియో అయితే చెప్తాను. మా ఫ్రెండ్ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ పెట్టి గోల్డ్ అయితే కొన్నాడు ఫోన్పేలో. సో అతను ఏమనుకుంటున్నాడు, నేను ఫిఫ్టీ థౌసండ్ గోల్డ్ కొన్నాను అనే భ్రమలోనే ఉన్నాడు. బట్ అతను ఫిఫ్టీ థౌసండ్ కొనలేదు, forty eight thousand five hundred worth of gold అయితే కొన్నాడు. ఎందుకంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జెస్ కట్ అయిపోయినాయి జిఎస్టీ. అండ్ మళ్ళీ తను ఏం చేసినాడంటే ఒక టెన్ డేస్లోనే అతనికి ఆల్మోస్ట్ ఫైవ్ థౌసండ్ ప్రాఫిట్ అయితే వచ్చేసింది అనమాట. అంటే తనకు బై చేసింది ఫిఫ్టీ థౌసండ్ అండ్ ఇప్పుడు మార్కెట్ వాల్యూ ఇంత అనేసి బయట గోల్డ్ మార్కెట్లో ఎంత రేట్ ఉందో అదే మార్కెట్ వాల్యూ మనకి ఫోన్పేలో చూపిస్తాడు. But at the time of selling ఇక్కడ మెయిన్ అనమాట. అంటే మీకు ఇక్కడ ఏం చేస్తారంటే మీకు జిఎస్టీ పడదండి, మళ్ళీ మళ్ళీ జిఎస్టీ పడతారని చాలామంది భ్రమలో ఉంటారు. సో జిఎస్టీ పడదు అమ్మేటప్పుడు. ఇన్ కేస్ మీరు ఇండివిజువల్ బయ్యర్ ఇండివిజువల్ అయితే, ఒకవేళ బిజినెస్ కానీ లేకపోతే మీరు రిజిస్టర్డ్ పర్సన్ అయ్యి ఉంటే గోల్డ్ ట్రేడ్ చేసే వాళ్ళైతే మీకు మళ్ళీ ఛార్జెస్ డిఫరెంట్గా ఉంటాయి, అది మనకు సంబంధం లేదు. ఇండివిజువల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. అయితే మీరు సెల్ చేస్తారు కదా, సెల్ చేసినప్పుడు అతనికి ఏమైందంటే అతనికి ఫైవ్ థౌజండ్ ప్రాఫిట్ అట్లా రావాల్సింది, అతనికి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ప్రాఫిట్ అయితే వచ్చింది. అంటే ఫిఫ్టీ థౌజండ్ పెట్టి ఉన్నాడు, తనకి ఎంత వస్తుంది అంటే fifty one thousand eight hundred, అంటే ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడే. బట్ అతను భ్రమలో ఉన్నాడు అన్నమాట, తను ఫిఫ్టీ థౌసండ్ కొన్నాడు అని. సో అతనికి fifty one thousand eight hundred rupees అయితే వస్తున్నాయి. సో ఇదనమాట.
Fifty one thousand eight hundred అంటే అతనికి ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిట్ అక్కడ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇక్కడ ఒక almost two thousand three thousand change అయితే వచ్చింది. తను ఏంటంటే ఎలా అనుకుంటాడు, ఫిఫ్టీ థౌసండ్ అయితే నాకు వన్ థౌసండ్ ప్రాఫిట్ వస్తుంది అనేసి అనుకుంటాడు. But at the time of selling మీరు ఫోన్పే వాడు కూడా మార్జిన్ ఛార్జ్ అనేసి, వాళ్ళ ప్లాట్ఫామ్ ఛార్జ్ అనేసి కొంత ఛార్జ్ చేస్తూ ఉంటాడు. సో అది కూడా దృష్టిలో పెట్టుకోండి. మీకు అక్యురేట్ ఛా బయట మార్కెట్లో ఎంత ప్రైస్ ఉంది అదే ప్రైస్కి వాళ్ళు కొనరనమాట. అంటే I mean అమ్మేయరు, ఎందుకంటే వాళ్ళు బైబ్యాక్ రేట్తోని వాళ్ళైతే సెల్ చేస్తారనమాట. సో ఇది దృష్టిలో పెట్టుకొని మీరు పర్చేస్ చేసేటప్పుడు కొంచెం కాషియస్ కాషియస్గా ఉండాలనేసి వీడియో అయితే చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు దీనికన్నా బెటర్ ఈటీఎఫ్ అంటే డిమ్యాట్ అకౌంట్ ఉంటే ఈటీఎఫ్, నిప్పాన్ గోల్డ్ ఈటీఎఫ్ అనేసి ఉంటాయి. అండ్ లేదంటే డిఫరెంట్ ఈటీఎఫ్స్ ఉంటాయి, గోల్డ్కి సంబంధించింది కావచ్చు, సిల్వర్కి సంబంధించింది కావచ్చు, ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్స్ అంటారు. అంటే లైక్ వాళ్ళు ఫిజికల్గా గోల్డ్ అయితే ఉంటుంది, వాళ్ళు మీకు గోల్డ్ అయితే బై చేసి వాళ్ళ స్టోర్ లోకల్లో పెట్టుకుంటారు. సో దాని రేట్ అనేది డే బై డే మీకు మారుతూ ఉండొచ్చు. మీకు మంచి రేట్ ఉన్నప్పుడు మీరు సెల్ చేసేయచ్చు. మీరు ఒకవేళ ప్లాట్ఫామ్స్ అయితే యూస్ చేస్తే లెస్ చార్జెస్ ఉంటాయి, జీరో పాయింట్ టూ జీరో అలా పైసా అయితే ఉంటుంది మీరు సెల్ చేసినప్పుడు పర్ వన్ షేర్. సో అట్లా ఉంటుంది అనమాట. సో ఇది మీకు మెయిన్గా చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎటువంటి డౌట్ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. So this is Bhuvan signing out. Jai Hind.